లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదా వాటిని మేము కోసి దాని లోపల ఎలా ఉంటుంది, దాని గింజలు ఎలా ఉంటాయి, అవన్నీ నేను మీకు పూర్తి వీడియో చేసి చూపిస్తాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలని అనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పండి పండి పడిపోతుంది పళ్ళు పళ్ళు అనేవి. ఇదిగోండి చూడండి, ఇవి బాగా ముందు పండిన పళ్ళు. వీటి ఆకులు ఈ విధంగా ఉంటుంది. అడవి అడవిలో కూడా దొరుకుతుంది, కానీ అంతరించిపోవడం వల్ల ఈ లంక ప్రదేశాల్లోనే ఉన్నది. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు పండిపోయింది, మీద కూడా ఉన్నట్టున్నది. నేను ఇప్పుడు ఎక్కబోతున్నాను ఈ చెట్టుని. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చిన ఎక్కేటప్పుడు కింద నుంచి ఇదిగోండి ఫ్రెండ్స్ పళ్ళు. ఇంకెక్కువగా తీసుకొస్తాను. పూర్తి వీడియోని పూర్తి వరకు చూస్తూ ఉండండి. పైన ఎక్కుతా
ఎంత సినిమాలో బాబు.
చూడండి, చాలా ఎక్కువ దొరికింది. ఇంకా ఉన్నాయి.
Incoming voice call from K Sathish D J Cool.
ఇతర
Incoming voice call from K Sathish D J Cool.
అక్కడ కిందకి కిందకి అక్కడ అక్కడ
బాబా పోయను మామ.
అని ఇలా పట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చాలా ఎక్కువ దొరికింది. దీన్ని మనం కిందకెళ్ళి దీని టేస్ట్ చూద్దాం. ఒకటైతే తీసుకుందాం, తిని. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది దగ్గర. చూడండి ఫ్రెండ్స్, లోపల అయితే ఇలా ఉంటుంది. లోపల పిండి పిండిగా పిక్కెలు ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. సేమ్ సీతాఫలం పండు లాగానే ఉంటుంది లోపల. చూడండి చూడండి పిక్కెలు ఎలా ఉందో.
దెబ్బ తగిలింటారా?
టేస్ట్ అయితే అరటి పండును బాదం కలిపి తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగ ఉంది. సరే అండి, వీటిని మనం చిన్నపిల్లలకి కూడా ఇద్దాం. రండి. ఓకే, అటు తిరుగు, అటు తిరుగు. ఎలా ఉన్నది చెప్పు తినగా.
కూడి కాదు ఆరు తిరుగు ఆరు తిరుగుగా
అటు తిరుగు, ఎలా ఉన్నది చెప్పు.
బాగుంది.
బాగున్నదా?
పిక్కలు కూడా ఉన్నారా?
లోపల పిక్కలు కూడా ఉన్నా చూడు.
బాగా
అటు అటు చెప్పాలి. తినేసి చెప్పండి ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
బాగుంది.
బాగున్నదా? సరే చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.